Hi friends, my name is Naveen. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. ఈరోజు మనం Ola రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఫుల్గా తెలుసుకుందాం. చాలామందికి Ola రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీకు కంప్లీట్ గైడ్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆల్రెడీ rapido గురించి వీడియో చేశాను, అదేవిధంగా uber గురించి వీడియో చేశాను. ఇప్పుడు మనం కొత్తగా Ola రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు నాకు మెసేజ్ చేస్తే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేనైతే మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను. అదేవిధంగా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి. జాయినింగ్ బోనస్ అయితే మీకు వస్తుంది. అదేవిధంగా నా రెఫరల్ కోడ్ యూజ్ చేయడం వల్ల మీకు జాయినింగ్ బోనస్ 1000 రూపీస్ అయితే వస్తాయి. అంటే మీకు 30 రైడ్స్ కంప్లీట్ చేస్తే నా జాయినింగ్ బోనస్ అయితే యాడ్ అవుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది జాయినింగ్ బోనస్ రావట్లేదు అంటున్నారు. ఖచ్చితంగా 30 రైడ్స్ కంప్లీట్ చేస్తే మీకు జాయినింగ్ బోనస్ అయితే యాడ్ అవుతుంది. రెఫరల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. రెఫరల్ కోడ్ అదేవిధంగా లింక్ కూడా, ఆ లింక్ ద్వారా మీరైతే జాయిన్ అవ్వండి. ఇప్పుడు మనం Ola రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఇన్స్టాల్ చేయడంలో ఈ విధంగా అయితే వస్తుంది. Ola డ్రైవర్ అని, ola partner అని ఈ విధంగా అయితే వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, అలో పర్మిషన్ అయితే అడుగుతుంది. పర్మిషన్ అయితే అలౌ చేయండి. ఇక్కడ పర్మిషన్ అలౌ చేసిన తర్వాత ఇక్కడ మన లొకేషన్ కూడా పర్మిషన్ అయితే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మళ్ళీ పర్మిషన్ అయితే అలౌ చేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ola partner ఈ విధంగా కనిపిస్తుంది. మళ్ళీ అలో పర్మిషన్ అయితే ఉంటుంది. పర్మిషన్ అయితే ఇవ్వండి. ఇక్కడ పర్మిషన్ అయితే ఎనేబుల్ చేయండి. యాప్కి మనం పర్మిషన్ ఇస్తున్నట్టు ఖచ్చితంగా ఇదే చేయాలి. ఇక్కడ చూడండి, Ola అని కిందకి స్క్రోల్ చేస్తే సెలెక్ట్ చేసుకోండి. Ola partner not allowed ఉంది కదా, దీన్ని అలౌ చేయాలి. అలౌ చేస్తేనే మీకు ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. చాలామంది ఇదైతే అలౌ చేయరు. ఖచ్చితంగా ఇదైతే అలౌ చేయాలి. తర్వాత అలౌ పర్మిషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అలౌ అని క్లిక్ చేయండి. మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ రిజిస్టర్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. మనం కొత్త వాళ్ళు కాబట్టి రిజిస్టర్ అవుదాం. ఇక్కడ మన నెంబర్ అయితే ఎంటర్ చేద్దాం. నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేయగానే కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మళ్ళీ పర్మిషన్ అయితే అడుగుతుంది, ఇవ్వండి కంపల్సరీగా. ఇవి అడిగినన్ని ఇవ్వండి. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. మీకు 6 డిజిట్ ఓటీపీ అయితే వస్తుంది. ఇంకోండి 723821 నాకు ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద వెరిఫై మీద క్లిక్ చేశాను. వెరిఫై మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, కొంచెం ప్రాసెస్ అయితే పడుతుంది. ప్రాసెస్ పట్టిన తర్వాత ఇంకోండి, సెలెక్ట్ your preferred net అంటే లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. పైన ఎంటెక్ నేమ్ ఉంది కదా, నేనైతే నేను నేమ్ రాస్తాను. కింద మీ సిటీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను, విజయవాడ సెలెక్ట్ చేసుకున్నాను. కింద రిఫరల్ కోడ్ అయితే very very important. Referral code use చేస్తే మీకు బోనస్ అయితే వస్తుంది. రిఫరల్ కోడ్ యూజ్ చేయకపోతే మీకు బోనస్ రాదు. చాలామంది అంటున్నారు బోనస్ రావట్లేదని. రిఫరల్ కోడ్ యూజ్ చేస్తేనే మీకు బోనస్ అయితే వస్తుంది. ఇక్కడ నా నేమ్ అయితే రాస్తున్నాను. కింద సిటీ దగ్గర బెంగళూరు అయితే బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ ఇక్కడ అన్నీ ఉంటాయి. నేను విజయవాడలో ఉంటున్నా కాబట్టి విజయవాడ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. మీరు ఎక్కడైతే అక్కడే సెలెక్ట్ చేయండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు ఏదైతే అది సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి, వీలోకి వెళ్తే విజయవాడ కనిపిస్తుంది మీకు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ విజయవాడ ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. కింద రెఫరల్ కోడ్ కంపల్సరీగా అయితే ఇవ్వాలి. ఇంకోటి నా రెఫరల్ కోడ్ HJ678GQ ఇదైతే ఇవ్వాలి. ఇస్తేనే మీకు బోనస్ అయితే వస్తుంది. ఇది ఇవ్వకుండా చాలామందికి బోనస్ రావట్లేదు అంటున్నారు. ఇది ఇస్తేనే కంపల్సరీగా మీకు బోనస్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నా రెఫరల్ కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి కింద కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను.
కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే కొట్టండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ auto rickshaw, two wheeler, car, slow ఇవి. మనం టూ వీలర్ కాబట్టి మనం టూ వీలర్ని సెలెక్ట్ చేస్తున్నాను. టూ వీలర్ సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మీ దగ్గర ఆటో ఉంటే ఆటో, కారు ఉంటే కారు. ఇక్కడ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే మీ బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. AP 30 ఈ విధంగా నేనైతే ఎంటర్ చేస్తున్నాను. కంటిన్యూ మీద క్లిక్ చేసినాను. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం vehicle RC, driving licence, driving licence number, profile photo ఇవన్నీ యాడ్ చేయాలి. ఇక్కడ వెహికల్ ఆర్సీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ vehicle RC front and back కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. చాలామంది వెహికల్ ఆర్సీ ఇష్యూ వస్తుంది అంటున్నారు. చాలామందికి ఇక్కడే ప్రాబ్లం అవుతుంది. Vehicle RC front and back అయితే అప్లోడ్ చేయాలి. ఇది నేను లాస్ట్లో చూపిస్తాను, చాలామందికి అర్థం కావట్లేదు కాబట్టి వెహికల్ ఆర్సీ అనేది మనం లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు మనం నా driving licence front and back upload చేస్తున్నాను. ఇంకొన్ని డ్రైవింగ్ లైసెన్స్లోకి అయితే వెళ్ళాను. అలో పర్మిషన్ మీద క్లిక్ చేయండి. ఇచ్చిన తర్వాత నా డ్రైవింగ్ లైసెన్స్ ఫ్రంట్ సైడ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ ఫ్రంట్ సైడ్ మీద క్లిక్ చేసి గ్యాలరీలోకి వెళ్ళి మనం ముందుగా ఫోటో తీసుకున్న డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. దాన్ని కొంచెం ఎడిట్ చేసుకోండి, స్నాప్సీడ్లో కొంచెం హైలైట్ అయితే చేసుకోండి స్నాప్సీడ్లో, అప్పుడైతే ఇక్కడ చూడడానికి బాగుంటుంది. ఈ విధంగా నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ బ్యాక్ సైడ్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. విధంగా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంకోటి ఇదైతే అప్లోడ్ అయిపోయింది. తర్వాత మనకు ప్రొఫైల్ ఫోటో అయితే యాడ్ చేసుకోమంటుంది. మీ ప్రొఫైల్ ఫోటో డైరెక్ట్గా మీ గ్యాలరీలో ఉన్న ప్రొఫైల్ ఫోటో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటో మీదకి వెళ్ళి నేను గ్యాలరీలోకి వెళ్తే వెళ్ళాను. ఇక్కడ తర్వాత మన డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. నా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ఇచ్చి నా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాను. డన్ మీద క్లిక్ చేశాను. డన్ మీద క్లిక్ చేయగానే డాక్యుమెంట్ అప్లోడెడ్ ఇవన్నీ ఉన్నాయి. పైన వెహికల్ ఆర్సీ ఇందాక లాస్ట్లో చెప్తాను కదా, వెహికల్ ఆర్సీని ఇప్పుడు నేనైతే అప్లోడ్ చేసి చూపిస్తాను. వెహికల్ ఆర్సీ కూడా upload front side, upload back side అయితే అప్లోడ్ చేయాలి కంపల్సరీగా. ఇంకోటి వెహికల్ ఆర్సీ కూడా నేనైతే అప్లోడ్ అయితే చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత కంటిన్యూ అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వెహికల్ ఆర్సీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా మందికి ఇక్కడే 1-2 సార్లు బ్యాక్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చినా నో ప్రాబ్లం, మళ్ళీ అయితే తిరిగి రీ అప్లోడ్ చేయండి. రీ అప్లోడ్ చేస్తే ఇది కన్ఫామ్గా అవుతుంది. అప్లోడ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీకు బ్యాక్ వచ్చింది. ఇంకోండి ఇవన్నీ మనం సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్, అప్లికేషన్ సమ్మరీ అనే విధంగా ఉంది కదా, వెహికల్ ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్, మన ప్రొఫైల్ ఫోటో ఇవన్నీ ఇచ్చిన తర్వాత వెహికల్ ఆర్సీ కొంతమందికి నీడ్ అటెన్షన్ అనే విధంగా ప్రాబ్లం అయితే వస్తుంది. వచ్చినా నో ప్రాబ్లం, మళ్ళీ ఇంకోసారి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేస్తే కన్ఫామ్గా మీకైతే వెహికల్ ఆర్సీకే చాలామంది ఇష్యూ వస్తుంది. ఈ విధంగా కింద ప్రొసీడింగ్ కొడితే ఇంకోటి application submit for verification will get touch in 24 అవర్స్లో మీకు అయితే యాక్టివేట్ అవుతుంది అంటున్నారు. వెంటనే అవుతుంది. ఇంకోటి ఇక్కడ గాట్ it మీద క్లిక్ చేయండి. నాకైతే వెహికల్ ఆర్సీ కూడా సబ్మిట్ అయిపోయింది. నాకైతే కన్ఫర్మేషన్ అయితే అయిపోయింది. ఇంకోటి వెరిఫికేషన్ ఇన్ ప్రోగ్రెస్ అనే విధంగా పడుతుంది. కొంచెం టైం తర్వాత మీకు ఇవన్నీ గ్రీన్ కలర్లో వచ్చి మీకు అయితే సక్సెస్ అయితే అవుతాయి. అయిన తర్వాత మళ్ళీ మీరైతే లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత వెహికల్ ఆర్సీ ప్రోగ్రెస్లో ఉంది, అది కూడా కొంచెం టైం అయితే పడుతుంది. అది కూడా వెహికల్ ఆర్సీ కూడా కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ చెక్ స్టేటస్ మీద కొడితే మీకు వెహికల్ ఆర్సీ కూడా గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. కొంచెం టైం అయితే పడుతుంది, చెక్ చేస్తూ ఉండండి. 24 అవర్స్లో మీకు అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకోటి అయిపోయిన తర్వాత ఇంకోటి ఇక్కడ స్టార్ట్ డ్రైవింగ్ అని ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ కింద చూడండి, యాడ్ న్యూ వెహికల్, కొత్త వెహికల్ కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు.
అండ్ వెహికల్ ఆర్సీ సక్సెస్ అయితే మనకు అయిపోయింది. ఇక్కడ చూడండి మనకు పైన కనిపిస్తుంది మనం బైక్ నెంబర్. అదేవిధంగా కింద చూడండి మనం కొత్త వెహికల్ ఏమైనా యాడ్ చేయాలన్నా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసి ఆ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, నెంబర్ ప్లేట్ add చేయండి ఈ విధంగా. తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ స్టార్ట్ డ్రైవింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. లాగిన్ కంపల్సరీగా అవ్వాలి. మళ్ళీ మీకు అంటే యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ స్టార్ట్ డ్రైవింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ అంటే మీరు లాగిన్ అవ్వమన్నది. ఇందాక మనం రిజిస్టర్ చేసాం కదా, ఇప్పుడు లాగిన్ అయితే అవ్వాలి. అంటే లాగిన్ అంటే ఏం లేదు, మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వటమే. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవటమే. ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే ఉంటుంది మీకు Ola partner. ఇంకోటి నేను లాగిన్ అయితే చూపిస్తున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తే మీకైతే ఇంకోండి ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఇక్కడ నేనైతే ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేయగానే మనకైతే లాగిన్ అయితే అయిపోయింది. ఇంకోటి మళ్ళీ పర్మిషన్ అయితే అడుగుతుంది, పర్మిషన్ అయితే ఇవ్వాలి. పర్మిషన్ అనేది కంపల్సరీ అయితే ఇవ్వాలి. ఇంకోటి take a tour, ready to get started, take a tour అనేది కదా, దీని మీద క్లిక్ చేయండి. గో ఆన్ డ్యూటీ నెక్స్ట్ విధంగా ప్రతి ఒక్కటైతే ఇక్కడ మీకు చూపిస్తుంది. అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ, కేటగిరీని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎర్నింగ్స్ ఎక్కడ చెక్ చేసుకోవాలి, రివార్డ్స్ ఇన్సెంటివ్స్ ఎక్కడ చెక్ చేసుకోవాలి. తర్వాత మీకు రైడ్స్ వస్తూ ఉంటాయి. ఈ విధంగా నేను చూపిస్తాను చూడండి. నాకైతే రైడ్స్ అయితే వస్తుంటాయి. పైన మీకు హాఫ్ డ్యూటీ అని ఉంది. తర్వాత ఆన్ డ్యూటీ, గో టు అంటే గో టు అంటే ఎక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు మనం విజయవాడలో ఉన్నాం, నాకు బస్ స్టాండ్లో పని ఉంది అంటే గో టులోకి వెళ్ళి బస్ స్టాండ్ సెలెక్ట్ చేసుకుంటే మనకు బస్ స్టాండ్ రోడ్స్ వస్తాయి. పైన ఇక్కడ మీకు ఇక్కడ కింద చూడండి ఎర్నింగ్స్లో ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు సంథింగ్ వెంట రాంగ్ ఉంటుంది, ప్రాబ్లం లేదు. మళ్ళీ ఒకసారి యాప్ క్లోజ్ చేసి ఆన్ చేయండి. ఇక్కడ మీకు అన్నీ కనిపిస్తాయి, మీ సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ఇవన్నీ, డైలీ రేట్స్, ఇన్సెంటివ్స్, మీ పర్ఫార్మెన్స్ అంతా ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు మీ ప్రొఫైల్ దగ్గర. ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడ ఎంత మీ ప్రొఫైల్ ఇక్కడ మీరు చూసుకుంటే న్యూ వెహికల్ యాడ్ చేయాలని యాడ్ చేయొచ్చు. ఇక్కడ రిఫర్ ఎవరికైనా ఫ్రెండ్కి షేర్ చేయవచ్చు. యాప్ని ఫ్రెండ్కి షేర్ చేస్తే మీకు 1000 అయితే వస్తాయి. విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ అన్నీ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం రైడ్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా చూపిస్తాను. ఇంకోటి ఇక్కడ మనకు జీరో కమిషన్ ప్లాన్స్ అయితే ఉంటాయి. Unlimited 7 days 69 rupees, unlimited 5 days 59 rupees, unlimited 45 rupees 3 days. ఈ విధంగా సబ్స్క్రైబ్ ప్లాన్ తీసుకుంటే మీకు జీరో కమిషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు ఇంకా సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఇవి మీకు కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ మామూలుగా ఒకసారి చెక్ చేసుకోవడానికి మాత్రమే. మీరు యాప్ యూజ్ చేస్తూ ఉంటే మీకు ఆ సెట్టింగ్స్ అన్నీ అర్థమవుతూ ఉంటాయి. నోటిఫికేషన్ ఏమైనా నోటిఫికేషన్ వస్తే మీకు వస్తాయి. రివార్డ్స్ ఇక్కడ డైలీ అయితే చెక్ చేసుకుంటుండండి. ఇక్కడ చూడండి ఇంకా మనకు పేమెంట్ సెక్షన్, ఇవి బ్యాలెన్స్ ఎంత ఉంది, అదేవిధంగా ఎర్నింగ్ హిస్టరీ, ఇన్సెంటివ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎర్నింగ్ ఆప్షన్లో ఇక్కడ మీకు డైలీ కనిపిస్తూ ఉంటాయి, మీరు ఎంత ఎర్నింగ్ చేశారు, ఎంత వస్తాయని డేట్స్ వైజ్గా మీకు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం కొత్త వాళ్ళం కాబట్టి మనకు జీరో అయితే ఉంది. ఇంకోండి అన్నీ ఇక్కడ మనకు జీరోలో కనిపిస్తున్నాయి. మనం రైట్ చేస్తే కానీ మనకు అమౌంట్ అయితే యాడ్ అవ్వవు. ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఇంకోటి rewards day by day check చేసుకోవచ్చు. విధంగా అయితే ఉంటుంది. పైన మీకు ఆఫ్ డ్యూటీ అని ఉంటుంది. ఆన్ డ్యూటీలో క్లిక్ చేస్తే మీకు రైడ్స్ అయితే వస్తాయి. యాక్సెప్ట్ అని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకోండి ఇక్కడ కస్టమర్ కేర్ నుంచి కాల్ వస్తుంది, యాక్సెప్ట్ చేయండి. ఇంకోటి ఇక్కడ మనకు రేట్స్ అయితే వస్తుంది, కావాలంటే యాక్సెప్ట్ చేయొచ్చు, లేకపోతే పైన ఇంటూ మార్క్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఎంత అమౌంట్ కూడా చూపిస్తుంది. ఇక్కడ ఇంకోండి 1.8 kilometer 6 minutes Krishnanagar to Sanath Nagar. ఈ విధంగా రైడ్స్ అయితే నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. మీకు కావాలంటే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే ఇంటూ నొక్కండి. తర్వాత మీకు గోటు అని ఉంది. గోటు అంటే చెప్పాను కదా, అంటే మీరు ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే, సపోజ్ ఇక్కడ నుంచి ఆటోనగర్ నుంచి రైల్వే స్టేషన్ వెళ్ళాలంటే రైల్వే స్టేషన్ రూట్స్ వస్తాయి. ఇక్కడ నుండి డ్యూటీ సెట్టింగ్, మీకు ఫుడ్ డెలివరీ కావాలంటే ఆన్ చేసుకోండి. అదేవిధంగా బైక్ పార్సల్ కావాలంటే ఆన్ చేసుకోండి, లేకపోతే నాకు ఓన్లీ కస్టమర్స్ కావాలంటే పైన అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫుడ్ డెలివరీ, బైక్ పార్సల్ మీకు ఇంకా నచ్చితే యాక్సెప్ట్ చేసుకుని అప్లై చేయండి. సక్సెస్ఫుల్ అప్డేటెడ్ ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా అన్నీ చెక్ చేసుకోండి. తర్వాత మీ ప్రొఫైల్లోకి వస్తే ఇక్కడ చివరన మీకు ప్రొఫైల్ ఐకాన్ అయితే కనిపిస్తుంది, దాంట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ మీకు కనిపిస్తుంటాయి. ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ my profile, మీ అడ్రస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ కరెంట్ లొకేషన్ ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. ఇచ్చి ఇవన్నీ ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ నేను బెంజ్ సర్కిల్కి వెళ్ళాలనుకుంటున్నాను ప్రజెంట్. బెంజ్ సర్కిల్ మీద క్లిక్ చేస్తే నాకు బెంజ్ సర్కిల్ రూట్స్ అయితే వాళ్ళైతే ఇస్తారు. గో టు మీద క్లిక్ చేసి, అంటే నాకు ఇప్పుడు బస్ స్టాండ్లో పని ఉందంటే బస్ స్టాండ్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా బస్ స్టాండ్ గో టు మీద క్లిక్ చేసి బస్ స్టాండ్ మీద క్లిక్ చేస్తే బస్ స్టాండ్ రూట్స్ అయితే ఇస్తారు. ఈ విధంగా అయితే మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఆన్ డ్యూటీ మీద పెట్టుకుని పక్కన గో టు అని ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా అర్జెంట్ పని ఉంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా రైడ్స్ వస్తూ ఉంటాయి. ఈ రైడ్స్ని మీరు యాక్సెప్ట్ చేయొచ్చు, లేకపోతే ఇంటూ కొట్టేయచ్చు. నేను ఇంట్లో ఉన్నా కాబట్టి ఇంటూ కొట్టేసిన యాక్సెప్ట్ చేయట్లేదు. పైన మీకు ప్రొఫైల్ అయితే కనిపిస్తుంది. ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు బ్యాంక్ డీటెయిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కింద మీకు ఇక్కడ చివర లోగో మీద క్లిక్ చేయండి. పైన మీకు పర్సనల్ డీటెయిల్స్, ఇక్కడ మీ అకౌంట్ నెంబరు, మీ అకౌంట్ హోల్డర్ నేము, మీ బ్యాంక్లో ఏ విధంగా నేమ్ ఉందో ఆ నేము, తర్వాత మీ అకౌంట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్ అయితే అంటే మీ బ్యాంక్లోకి మీరు డైలీ డ్రైవింగ్ చేస్తుంటే అమౌంట్ బ్యాంక్లో పంపించాలంటే ఈ విధంగా మీరైతే ఖచ్చితంగా మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే యాడ్ చేయాలి. Very very important bank details అనేది. అకౌంట్ నెంబర్ మళ్ళీ re enter account number, IFSC code అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను టైప్ చేసే అన్ని తప్పు, మీకు చూపించడం కోసమే నేనైతే ఈ విధంగా టైప్ చేస్తున్నాను. మరి బ్లర్ చేయడం ఎందుకులని ఈ విధంగా అయితే టైప్ చేస్తున్నాను. తర్వాత attached cheque book or passbook photo అంటుంది. మీ బ్యాంక్ పాస్బుక్ ఫోటోని అయితే ఇక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి అప్డేట్ చేయండి. అప్డేట్ చేస్తే మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే యాడ్ అయిపోతాయి. తర్వాత ఇవి మీ డ్రైవింగ్ లైసెన్స్ని కావాలంటే అప్లోడ్ చేసుకోవచ్చు. ఏమన్నా అవన్నీ అప్లోడ్ చేయాలంటే అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ నుంచి వదిలేయచ్చు. కావాలంటే అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ దాకైతే మీకు కంప్లీట్ అయిపోయింది Ola రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా Uber registration process, Rapido registration process గురించి అయితే మనం ఆల్రెడీ వీడియో చేసాం. ఆ వీడియో యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. అదేవిధంగా మీకు ఎండ్ స్క్రీన్ I కార్డ్లో కూడా అయితే ఇస్తాను. అదేవిధంగా Ola రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మీరు రిజిస్టర్ అవ్వాలంటే ఖచ్చితంగా నా లింక్ అయితే యూజ్ చేయండి. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.